శ్రీమన్మహాభారతము రెండు వందల యాభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట అరవై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునుడితో పాండవులందరితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. మీరందరూ దేవస్వరూపులు, మహాత్ములు, చక్కని బ్రహ్మచర్య దీక్ష కలిగినటువంటి వారు. అందులోనూ అర్జున, మీ అంతఃకరణము, మీ మనస్సులో ఉండేటటువంటి నైర్మల్యము, మీ మంచి బుద్ధి, ఇవన్నీ నాకు తెలుసు. అయినా మీ మీద దురాక్రమణ చేశాను. ఓ కురునందన, ఎవరైతే తన యొక్క బాహుబలాన్ని నమ్ముకొని ఉంటారో అట్లాంటి మగవాడు స్త్రీల సమక్షములో తిరస్కరింపబడటాన్ని ఎవరూ సహించరు. అందుకే నేను మీ మీద దురాక్రమణ చేశాను. అంతేకాదు, రాత్రివేళలో నక్తంచ బలం అస్మాకం భూయ ఏవ అభివర్ధతే. రాత్రివేళలో మా బలం బాగా పెరుగుతుంది. అందులోనూ స్త్రీ సాన్నిధ్యం, ఇవన్నీ ఉండటం వలన నాలో క్రోధావేశము పెరిగి మిమ్మల్ని దురాక్రమణ చేయాలని ప్రయత్నం చేశాను. ఓ తపతీ వంశవృద్ధికర అర్జున, అయితే అట్లాంటి క్రోధావేశములో ఉన్నటువంటి నన్ను నువ్వు యుద్ధములో ఓడించావు. అది ఎట్లా నువ్వు సాధించగలిగావో కూడా చెప్తాను విను. బ్రహ్మచర్యం పరోధర్మ సచాపి నియతస్త్వయి యస్మాత్ తస్మాత్ అహం పార్థ రణేస్మి విజితస్త్వయా. బ్రహ్మచర్యం అనేటటువంటిది అన్ని ధర్మాలలోకెల్లా శ్రేష్టమైనటువంటి ధర్మం. ఆ బ్రహ్మచర్యాన్ని నువ్వు పాటిస్తున్నావు, ఆ ధర్మం నీలో ఉంది. దాని వలన యుద్ధములో నువ్వు నన్ను ఓడించగలిగావు. ఓ పరంతప అర్జున, కామప్రవృత్తి కలిగినటువంటి ఏ క్షత్రియుడైనా సరే రాత్రివేళ యుద్ధము చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అతను ప్రాణాలతో ఇక బయటపడడు.
అయితే కామ ప్రవృత్తి కలిగి ఉన్నా సరే క్షత్రియుడు బ్రాహ్మణుణ్ణి గనక ముందు పెట్టుకొని యుద్ధం చేస్తే రాక్షసులందరినీ జయించగలడు. అది పురోహితుని వలన వచ్చేటటువంటి సంక్రమించేటటువంటి శక్తి అన్నమాట. అందుకని ఓ తాపత్యా అర్జున, మానవులు ఈ లోకములో తస్మాత్ యత్ కించిత్ నృణాం శ్రేయ ఇహేప్సితం తస్మిన్ కర్మణి యోక్తవ్య దాంత ఆత్మానః పురోహితాః. అందుకని లోకములో మానవులు ఏ మంచి పని చేయాలి అని అనుకున్నా పురోహితులను ముందు పెట్టుకొని పురోహితుల యొక్క సహకారముతోని ఆ పనిని చేయాలి. రాజుల పురోహితులు ఎప్పుడైనా సరే వేద వేదాంగాలు నేర్చుకొని ఉండాలి, శుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. రాజులకు సంబంధించినటువంటి పురోహితులు సత్యమే పలికేటటువంటి వారై ఉండాలి, ధర్మస్వరూపులై ఉండాలి, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి. అట్లాంటి పురోహితుణ్ణి కనుక పెట్టుకొని రాజు కనుక తాను తన ప్రవర్తనను కొనసాగిస్తే, తన పరిపాలనను కొనసాగిస్తే రాజుకు ముందు జయము, ఆ తర్వాత స్వర్గము తప్పకుండా కలుగుతాయి. పొందాలి అని అనుకున్న దానిని పొందటం కోసం, పొందినటువంటి దానిని రక్షించుకోవటం కోసం రాజు గుణవంతుడైనటువంటి పురోహితుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి. ఈ సకల భూమండలము మీద అధికారాన్ని పొందాలి అని కోరుకునేటటువంటి రాజు, ఐశ్వర్యము కావాలి అని కోరుకునేటటువంటి రాజు తప్పకుండా పురోహితుని యొక్క ఆజ్ఞను బట్టే నడుచుకోవాలి. ఓ తాపత్య, ఏ రాజైనా సరే పురోహితుని యొక్క సహకారము లేక కేవలము తన బలముతో కానీ వంశ ప్రతిష్టతో కానీ ఈ లోకములో గెలవలేడయ్యా. కాబట్టి కురువంశవర్ధన ఓ అర్జున, ఈ విషయాన్ని గ్రహించు. బ్రాహ్మణులకు ప్రాధాన్యమిచ్చినటువంటి రాజే చిరకాలము రాజ్యపాలన చేయగలుగుతాడు అంటూ అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.